హలో ఫ్రెండ్స్, ట్వంటీ సిక్స్త్న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఆర్య అలాగే జెండే ఇద్దరు బయట నుంచొని ఆలోచిస్తూ ఉంటారు. జెండే ఇలా అంటాడు, అనవసరంగా చేతికి దొరికిన వాడిని వదిలేశామా అనిపిస్తుంది శంకర్ అని అంటాడు. ఇక్కడేమో అను దగ్గరికి రాకేష్ గన్ తీసుకొని వచ్చి సీరియస్గా చూస్తూ ఉంటాడు. అను కూడా అలాగే చూస్తూ ఉంటుంది చిరాగ్గా రాకేష్ని. ఇక జెండే ఆర్యతో ఇలా అంటాడు, అనవసరంగా వాడిని వదిలేశామని చాలా బాధగా అనిపిస్తుంది అని అంటూ, ఇక అప్పుడు గొడవ పడినప్పుడు రాకేష్ పారిపోతాడు కదా తప్పించుకొని, ఆ విషయాన్ని ఇక్కడ చూపిస్తూ ఉంటారు. ఇక జెండే అన ఇలా అంటాడు, వాడిని వదిలేసా తప్పు చేశాం శంకర్, వాడు ఇప్పుడు గౌరీని ఏం చేస్తాడో ఏమో అని నాకు చాలా భయంగా ఉంది అని జెండే అంటాడు. రాకేష్ గన్ తీసుకొని అను దగ్గరికి వచ్చి గన్ని ఇలా నుదుటన పెడతాడు. ఇలా కాల్ చేయటానికి చూస్తూ ఉంటాడు సీరియస్గా. అను మాత్రం చిరాగ్గా అటువైపు మొహం పెట్టి తిరిగి అటువైపు చూస్తూ ఉంటుంది. ఆర్య ఇక్కడ జెండే ఇద్దరు సీరియస్గా ఆలోచిస్తూ ఉంటారు. ఇక్కడేమో అనుకి ఆల్రెడీ గన్ గురి పెడతాడు. మరి శంకర్ ఎలా వెళ్ళి కాపాడతాడు? అనుని కాపాడతాడా లేదా అతను షూట్ చేస్తాడా? అసలు ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.